ప్రభాస్ అంటేనే భారీ కటౌట్, చేతిలో పెద్ద కత్తి, యుద్ధం. గత కొన్నేళ్లుగా మనకు ఇవే గుర్తొస్తున్నాయి. బాహుబలి నుంచి మొన్నటి కల్కి వరకు ప్రభాస్ను ఒక సీరియస్ వారియర్గానే చూస్తున్నాం. కానీ ఫ్యాన్స్ మనసులో మాత్రం ఎక్కడో ఒక చిన్న వెలితి ఉంది. మన పాత డార్లింగ్ ఎప్పుడు వస్తాడు? బుజ్జిగాడు లాంటి ఈజ్, ఆ చిలిపి నవ్వులు మళ్ళీ ఎప్పుడు చూస్తాం అని వారు ఎదురు చూడని రోజు లేదు. సరిగ్గా ఆ కోరిక తీర్చడానికి the Raja Saab వస్తున్నాడు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. నార్త్ అమెరికాలో ఈ సినిమాపై ఉన్న క్రేజ్ చూసి ట్రేడ్ పండితులు ఆశ్చర్యపోవడానికి ప్రధాన కారణం ఇదే. ఇది వందల కోట్ల విజువల్ ఎఫెక్ట్స్ సినిమానే, యుద్ధం లేదు, కేవలం మారుతి మార్క్ హర్రర్ కామెడీ, గ్రాఫిక్స్తోనే భయపెడుతూ నవ్వించనున్నారు. అయినా సరే రెండు వేల ఇరవై ఆరున జనవరి ఎనిమిది ప్రీమియర్స్ ఉంటే నెల రోజుల ముందే డిసెంబర్ నాలుగున టికెట్ బుకింగ్స్ ఓపెన్ చేస్తున్నారు. సాధారణంగా రాజమౌళి సినిమాకో లేదా భారీ యాక్షన్ సినిమాకో ఇలాంటి హడావిడి ఉంటుంది. కానీ ఒక ఫన్ ఎంటర్టైనర్కి ఈ రేంజ్ రెస్పాన్స్ రావడం ప్రభాస్ స్టార్డమ్కి నిదర్శనం. అసలు విషయం ఏంటంటే ప్రభాస్ని సీరియస్ రోల్స్లో చూసి చూసి ఆడియన్స్కి ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది. అందుకే ఈసారి ఆయన్ని ఒక ఫన్ is going రోల్లో చూడాలని డిసైడ్ అయ్యారు. మారుతికి కామెడీ టైమింగ్, హీరోల బాడీ లాంగ్వేజ్ని స్టైలిష్గా చూపించడంలో మంచి పట్టుంది. ఈ కాంబినేషన్లో వింటేజ్ ప్రభాస్ బయటకు వస్తాడనే నమ్మకమే ఇప్పుడు ఓవర్సీస్లో టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడయ్యే ఛాన్స్ ఉంది. మరోవైపు సందీప్ రెడ్డి వంగాతో చేయబోయే స్పిరిట్ సినిమా పనులు డిసెంబర్లో మొదలవనున్నాయి. లుక్ టెస్ట్ కూడా పూర్తయింది. అది ఎలాగూ వైలెన్స్తో కూడిన సీరియస్ సినిమా కాబట్టి ఆ రక్తపాతం చూసేలోపు ప్రేక్షకులకు కాస్త రిలీఫ్ ఇచ్చేలాగా రాజాసాబ్ ఉపయోగపడనుంది. ప్రభాస్ కెరియర్ గ్రాఫ్లో ఇదొక పర్ఫెక్ట్ బ్యాలెన్సింగ్ స్టెప్. నార్త్ అమెరికాలో మొదలైన ఈ హంగామా చూస్తుంటే రాజాసాబ్ బాక్సాఫీస్ దగ్గర నవ్వుల జాతర చేయడం ఖాయంగా కనిపిస్తుంది. బాహుబలి టూ రికార్డులను ఇరవై రెండు మిలియన్ డాలర్లు టచ్ చేయాలంటే కత్తులే అవసరం లేదు, డార్లింగ్ నవ్వితే చాలు అని ఈ సినిమా నిరూపించేలా ఉంది. చూడాలి మరి ఓపెనింగ్ రికార్డులు ఏ రేంజ్లో ఉంటాయో. సాధారణంగా స్టార్ హీరోల మధ్య పోటీ ఎక్కడ ఉంటుంది? కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడు మొదటి రోజు కలెక్షన్ల దగ్గర ఉంటుంది. కానీ ప్రభాస్ విషయంలో మాత్రం సీన్ పూర్తిగా వేరు. ఆయన కొత్త సినిమాలే కాదు, పాత సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర రికార్డుల మోత మోగిస్తున్నాయి. రీ రిలీజ్ ట్రెండ్లో మిగతా హీరోలు కేవలం ఫ్యాన్స్ హంగామా కోసం సినిమాలు వేస్తుంటే ప్రభాస్ సినిమాలు మాత్రం కమర్షియల్గా కూడా సత్తా చాటుతూ డిస్ట్రిబ్యూటర్లకు లాభాల పంట పండిస్తున్నాయి. ప్రస్తుతం రీ రిలీజ్ మార్కెట్ లెక్కలు చూస్తుంటే ప్రభాస్ స్టామినా ఏంటో అర్థమవుతుంది. ఈ లిస్టులో అగ్రస్థానంలో ఉన్న సినిమాకు మిగిలిన వాటికి మధ్య ఉన్న అంతరం చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఇండియన్ సినిమా గతిని మార్చిన ఆ ఒక్క సినిమా మళ్ళీ మళ్ళీ థియేటర్లకు జనాన్ని రప్పిస్తూనే ఉంది. అదే బాహుబలి. ఇది ఒక సినిమా కాదు, ఒక ఎమోషన్ అని మరోసారి రుజువైంది. రీ రిలీజ్ రికార్డుల్లో బాహుబలి the epic ఏకంగా యాభై రెండు పాయింట్ రెండు కోట్ల గ్రాస్ వసూలు చేసి ఎవరికీ అందనంత ఎత్తులో నిలిచింది. ఒక పాత సినిమాకు ఈ రేంజ్ కలెక్షన్స్ రావడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఇన్నేళ్ళైనా ఆ విజువల్స్, ఆ డ్రామాను బిగ్ స్క్రీన్ మీద చూడాలనే ఆసక్తి ప్రేక్షకుల్లో ఏమాత్రం తగ్గలేదని ఈ నెంబర్ చెబుతుంది.
ఇది చాలామంది టైర్ టూ హీరోల కొత్త సినిమాల లైఫ్ టైం కలెక్షన్స్ కంటే ఎక్కువ కావడం విశేషం. మిగతా సినిమాలు అవి రిలీజ్ అయినా థియేటర్ కౌంట్ ప్రకారం ఆ రేంజ్కు తగ్గట్లు మంచి కలెక్షన్స్ అందుకున్నాయి. ఇక రెండో స్థానంలో రీసెంట్ బ్లాక్ బస్టర్ salaar నిలిచింది. ఈ సినిమా రీ రిలీజ్లో నాలుగు పాయింట్ మూడు కోట్ల గ్రాస్ రాబట్టింది. సినిమా వచ్చి ఎంతో కాలం కాకపోయినా అందులోని డార్క్ యాక్షన్, ప్రభాస్ కటౌట్కు ఉన్న క్రేజ్ వల్ల జనం మళ్ళీ మళ్ళీ థియేటర్లకి క్యూ కట్టారు. ఇది ప్రభాస్ మాస్ ఇమేజ్కు నిదర్శనం. ఇక మూడో స్థానంలో వర్షం మూడు పాయింట్ ఐదు కోట్లతో నిలిచింది. వింటేజ్ ప్రభాస్ను, ఆ మ్యూజిక్ మ్యాజిక్ను ఆస్వాదించడానికి ఫ్యాన్స్ దీనికి బ్రహ్మరథం పట్టారు. మరోవైపు స్టైలిష్ డాన్గా ప్రభాస్ చూపించిన బిల్లా కూడా రీ రిలీజ్ రేస్లో వెనక్కి తగ్గలేదు. అది ఒకటి పాయింట్ ఒకటి కోట్ల గ్రాస్ను సొంతం చేసుకుంది. కథ పాతదే అయినా మేకింగ్లో ఉన్న స్టైల్ వల్ల ఈ సినిమా ఇప్పటికీ ఫ్రెష్గానే అనిపిస్తుంది. ఇలా love, action, style, epic drama ఏ జానర్ అయినా ప్రభాస్ ఉంటే చాలు జనం చూస్తారని ఈ లెక్కలు చెబుతున్నాయి. ఇక రాబోయే రోజుల్లో ఇంకే పాత సినిమాలు వచ్చి ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడతాయో చూడాలి.